విశ్వాసం ఉంచిన వారు, అలాగే ఇశ్రాయేలు ప్రజలు, వారికి నేను ఇస్తానంటున్నాడు. అయినా కూడా ఆ విశ్వాసం ఎలా అంటే, అయ్యా ఒకవేళ ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమాని బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా, సరేనయ్యా నీ పిల్లలు తిన్న తర్వాతే ఆ కింద పడతాయి ముక్కలు, అయిగా అయినా కూడా తింటాయి కదా కుక్కలు అయినా సరే, కాబట్టి వాయి అయినా మాకు అంటే అయ్యైనా మాకి అంటే ఆ ఆశీర్వాదాలైనా మాకి, నీ పిల్లలకి ఇచ్చిన తర్వాత ఉన్న ఆశీర్వాదాలు కూడా మాకివు అని దేవుని సన్నిధికి వచ్చామా. విశ్వాసం కలిగి ఆయన చెప్పింది ఏదైతే ఆమె విన్నదో, దేవుని దగ్గర సహాయం వేడుకుందో, అది పొందుకున్నదా కూడా ఆమెన్ని వదిలిపెట్టలా, కాలు కదపనీలా. వెంటనే దేవుడు ఏమంటున్నాడు, అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోని ఆ కుమార్తె స్వస్థత నొందెను. ఆ కుమార్తె స్వస్థత నొందింది. ఎందుకంటే వెంటనే వెంటనే ఆ గడిలోనే, అంటే అంత విశ్వాసంతో వచ్చింది. ఎవరామా? రోజు చర్చికి వచ్చాము కాదు, రోజు దేవుని దగ్గరకు వచ్చి లేకపోతే కానుకలు ఇచ్చాము కాదు. ఒక కనాను స్త్రీ, అన్యురాలు, దేవుని యొక్క పాదాల చర్చకు వచ్చి ప్రభువా నాకు సహాయం చేయము, ప్రభువా నన్ను కరుణించమని బ్రతిమలాడుకుంది. బ్రతిమలాడినప్పుడు దేవుడు వదిలిపెట్టాడంటే వదిలిపెట్టలేదు, కానీ ఆ విశ్వాసం చూసి ఆ కుమార్తెని బాగు చేశాడు. అందుకే అమ్మా నీ విశ్వాసము గొప్పది, ఆ విశ్వాసాన్ని కలిగిన బిడ్డగా ఉంది. మనం ఒక రాహాబును చూసాం, విశ్వాసుల వీరుల జాబితాలో చేసింది. ఆ రాహాబు ఎవరు? వేశ్య. వేశ్య అయినా సరే, కనానురాలైనా సరే, అన్ని జాతికి చెందిన స్త్రీ అయినా సరే, ఆ విశ్వాస జా వీరుల జాబితాలో చేర్చబడింది. విశ్వాసమైన డాలుని పట్టుకున్నది. అలాగే ఇక్కడ కనాను స్త్రీ కూడా ఆ అన్యురాలే అయినా కూడా ఆ విశ్వాసము గొప్ప విశ్వాసంగా కలిగి ఉంది. అలాగే నీవు నేను కూడా అలాంటి విశ్వాసాన్ని కలిగిన బిడ్డలుగా ఉండాలి. విశ్వసించువాడు కలవరపడు, విశ్వసించువాడు సిగ్గుపరచబడు. అలాంటి విశ్వాసం కలిగి ఉండాలి బిడ్డలా ఉండాలంటే మనం ఏం చేయాలంటే, దుష్టుని ఎదిరించాలంటే వాక్యము ప్రార్థన, వాక్యము ప్రార్థన, దేవుని వాక్యం ఎప్పుడు కూడా ఉండాలి, వినాలి. టీవీలో వర్తమానాలు వస్తున్నాయి, దైవజనులు వర్తమానాలు చెబుతున్నారు. అనేక మంది వర్తమానాలు చెప్పినప్పుడు ఆ వర్తమానాలు విని ఆ వినటం వల్ల మన విశ్వాసంలోకి ఎదిగే స్థాయికి వెళ్ళాలి, కానీ కిందకి దిగే స్థాయికే వెళ్ళకూడదు. రాను రాను మన ఆత్మీయ స్థితి ఎలా ఉండాలి? మన విశ్వాసము, విశ్వాస పరిమాణము పైకి ఎదుగుతూ ఉండాలి. రోజు వాక్యం చదివి చదివినప్పుడు మనం విశ్వాస బలపరచబడతాం. అలాగే వాక్యం చదవకుండా ఉంటే విశ్వాసంలో సన్నగిల్లుతాం, ఇంకా కిందకు దిగిపోతాం. మనం రోజు మనము ఒక డైలీ మన అన్నపానాలు ఎలా తీసుకుంటామో ప్రార్థన వాక్యం, ప్రార్థన వాక్యం వినటము, చదవటం, ప్రార్థన చేసుకోవటం, ఇవన్నీ కలిగినప్పుడు విశ్వాసం డాలుంటే మనం ఏం చేస్తాంట, ఎటువంటి అనుమానం వచ్చినా, ఎటువంటి శోధనలు వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా వాటిని ఎదిరించడానికి ఆ విశ్వాసం అనే డాలు మనకి ఒక కవచంగా పనికొస్తుంది. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో విశ్వాసం డాలు నీవు ఉండని కూడా ధరించుకునే బిడ్డలుగా ఉండాలి. ధరించుకున్నప్పుడు దుష్టుడి యొక్క అగ్ని బాణం నుంచి మనము తప్పించబడతాం, అలా కాపాడబడతాం. దేవుడు మనకి ఒక కవచంగా, మనకి రక్షణ కవచంగా ఎప్పుడు కూడా ఎల్లవేళలా తోడుగా ఉంటాడు. దేవుడి యొక్క వాక్య భాగాన్ని దీవించునుగాక. విన్నవారందరూ కూడా యేసుక్రీస్తు నామములో దీవించబడుదురుగాక. అందరూ కూడా కళ్ళు మూసుకుందామండి, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, నీకే వందనాలు. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభువా, విశ్వాసం అనే డాలు అనే విషయంలో ప్రభువా, మీరు చెప్పిన రీతిగా అలాంటి విశ్వాసం కలిగిన బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. యెహోషువ తన వేగుల వారిని పంపినప్పుడు ప్రభువా, ఆ రాహాబు అనే వేశ్య తన ఇంటిలో చేర్చుకొని, ఆ చేర్చుకున్న తర్వాత ప్రభువా, ఆ యొక్క ఏదైతే విశ్వాసంతో మాటలు పలికిందో ఆ విశ్వాసాన్ని బట్టి ఆ విశ్వాసం వీరుల జాబిలోకి వచ్చింది ప్రభువా. అలాగే కనాన్ స్త్రీ కూడా ప్రభువా, అమ్మా నీ విశ్వాసం గొప్పదని దేవుడే ఆమెను గురించి సాక్ష్యం చెప్పినట్టుగా మాట్లాడినట్టుగా మేము నా ప్రభువా, అలాంటి విశ్వాసం కలిగిన వీరుగా ఉండడం సహాయం తెచ్చండి. ఆ విశ్వాసాన్ని నిత్యము మా విశ్వాసంలో క్రమక్రమంగా ఎదిగేటట్లు కృప చూపించమని, విన్నవారందరూ కూడా ఆశీర్వదించి దీవించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అలాగే.